అందరికీ నమస్కారం. సో మీ పాప కానీ బాబు కానీ నవంబర్ 2, 2024లో పుట్టి ఉంటే, సో 2 అనేది చంద్ర ప్రభావం. చంద్ర ప్రభావం వీళ్ళు చాలా సాఫ్ట్, పొజెసివ్, సెన్సిటివ్. సో వీళ్ళు చాలా ప్రేమగా చూసుకోవాలి. ఒక మాట అంటే అలుగుతారు, మీకు అది అర్థమవుతుంది 1-2 ఇయర్స్లో. వీళ్ళని చాలా చాలా గాజు ముక్కు చూసినట్టు చూసుకోవాలి. మోర్ అఫెక్షన్, మోర్ ఎక్కువ ప్రేమ చూస్తే వీళ్ళు 2 వాళ్ళు చాలా బాగా రెస్పాండ్ అవుతారు. వీళ్ళ తప్పులు చూపిస్తే వీళ్ళు తట్టుకోలేరు, చాలా బాధపడతారు. చంద్ర ప్రభావం వల్ల ఒక టైం నవ్వుతూ, ఒక టైంలో కోపంగా, ఒక టైంలో అలుగి, ఒక టైంలో ఏడుస్తూ, ఇన్ని వేరియేషన్స్ చూపించే క్వాలిటీ నంబర్ 2కు ఉంది. సో 2 వాళ్ళు హైలీ హైలీ మంచి నేమ్లోకి వచ్చే పవర్ 2కు ఉంది. చంద్ర ప్రభావం వల్ల they will attract lot of cameras and వీళ్ళు చాలా ఫేమస్ అవుతారు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలామంది ఫాలోయింగ్ ఉంటారు. సో 2లో పేరు బాగా పెడితే తిరుగే లేదండి. సో 2లో పుట్టిన, నవంబర్ 2లో పుట్టిన షారూఖ్ ఖాన్, జనరల్గా తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు సెకండ్, హరికృష్ణ గారు సెకండ్, మహాత్మా గాంధీ గారు సెకండ్. ఈ సెకండ్ పుట్టిన వాళ్ళకి ఎక్కువ నేమ్, ఎక్కువ ఫేమ్, ఎక్కువ మనీ. సో మల్టీ టాలెంటెడ్గా ఉంటారు ఈ సెకండ్ బార్న్. సో ఈ 2 నవంబర్ 2024 కూడితే 2/3 వస్తుంది. BIRTH NO 2, DESTINY 3. So 3 వల్ల జూపిటర్ ప్రభావం వల్ల చాలా తెలివైన వాళ్ళుగా ఉంటారు. They will expand a lot. ఈ 3 వాళ్ళు మాట మీద ఉంటారు. గెలుపు ఓటముల్ని ఒకేలా స్వీకరిస్తారు. గెలుపు వచ్చిందని పొంగిపోరు, ఓటమి వచ్చిందని కృంగిపోరు. చాలా ధైర్యవంతులు. They are strong, mind is very very strong. And వీళ్ళకి దేవతల గురు దీవెనల వల్ల ఎలాంటి స్టేజ్లో పుట్టినా చాలా గొప్పగా ఎదుగుతారు. 3 వాళ్ళకి 1 క్వాలిటీస్, 2 క్వాలిటీస్ రెండు ఉంటాయి. సో 2/3లో పుట్టిన వాళ్ళ పేరు యూ లెటర్తో, వి లెటర్తో, డబుల్ లెటర్తో పెట్టకూడదు. And A letter, J letter avoid చేస్తే మంచిది. ఎక్కువ ఎస్ లెటర్తో పేరు బాగుంటుంది. సో సెకండ్ పుట్టిన Shahrukh Khan is one best example. ఎంత పెద్ద హీరో, గత 20 ఏళ్ళగా ఆయన స్టార్డమ్ని నిలబెట్టుకుంటున్నాడు. మన షారూఖ్ ఖాన్లో ఉన్న పవర్ కూడా అంత మంచి లెటర్స్, వైబ్రేషన్స్ చాలా బాగున్నాయి. సో ఈ సెకండ్ పుట్టిన వాళ్ళకి చంద్రకాంతామణి అమెథిస్ట్ కాంబినేషన్ ఇస్తే మెడలో పిల్లలకి చాలా బాగుంటుంది. సో సిల్వర్లో ఏంటి, చిన్నపిల్లలకి మనం గోల్డ్ వేసి బర్డన్ చేయకూడదు. Moon stone and amethyst combination, green avoid చేయాలి. 6, 15, 24 unlucky numbers. So lucky colour white colour, cream colour, pink, purple, violet. ఒక గ్రీన్ అవాయిడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. 6, 15, 24లో ముఖ్యమైన పనులు చేయకండి. ఈ 2/3లో పుట్టిన పిల్లలకి మంచి పేరు కోసం నన్ను సంప్రదించండి.
ఆ బర్త్ మంత్ ఇయర్ ప్రకారం ఎలాంటి లెటర్ వాడితే బాగుంటుంది, ఏ వైబ్రేషన్లో పేరు పెడితే బాగుంటుంది, నేను మీకు the best suggest చేస్తాను. ఎందుకంటే ఇది 100 ఏళ్ల జీవితం. పిల్లవాడు 100 ఏళ్ళు బాగుండడానికి నేను ఇచ్చే ఒక్క సజెషన్ వల్ల ఆ full power from the God వస్తుంది.